తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా నంబర్ 9160556916.
నమస్తే, welcome back to OK TV. This is Amulya. So ఇంకొక సరికొత్త బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. నిన్నటి వరకు కూడా మనం చూసాము, ఆల్రెడీ మొన్ననే సంజన సపోర్ట్ చేసినట్టే చేసి నిన్న ఎంత మళ్ళీ రివర్స్ అయింది అని చెప్పేసి. సంజన బిహేవియర్ రోజు రోజుకి చాలా వైల్డ్గా అయితే మారిపోతుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం నిన్న ఎపిసోడ్ చూసినప్పటికీ ఈ రోజు ఎపిసోడ్ చూసినప్పటికీ కూడా అంటే ప్రతిదీ ఏదో ఒక ఇష్యూ అయితే క్రియేట్ చేయడం స్టార్ట్ చేసింది. ఏమన్నా కూడా దాన్ని ఎక్కడి నుంచో ఎక్కడికో తీసుకెళ్ళడం అయితే సంజనకి ఈ మధ్య కొంచెం కామన్ అయిపోతుంది అనమాట. ఇంతకుముందు వరకు నేను సంజనాని చాలా అప్రిషియేట్ చేసేదాన్ని అనమాట. అంటే అన్ని ముఖం పైనే చెప్తుంది, ఏదున్నా సరే క్లియర్గా మాట్లాడుతుంది అని చెప్పేసి. కానీ ఈ 2 డేస్ నుంచి చూసుకుంటే ప్రతిదీ కూడా అంటే మనం ఆయన పాపం పవన్ అలా అనకపోయినప్పటికి కూడా ఈవిడ వచ్చేసి నువ్వు అమ్మాయిలు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, నేను అమ్మని కాబట్టి నేను నాకు సపోర్ట్ చేయట్లేదు అన్న పాయింట్లో అయితే అనిందనమాట. This is not correct అని నాకు అనిపిస్తుంది. సో సంజన మొత్తానికైతే మళ్ళీ ఇష్యూ అయితే క్రియేట్ చేయడం స్టార్ట్, ఇంక ఏదో ఒకటి ఇంకా గొనుగుతూనే ఉంటుంది అనమాట. అది మనకు తెలిసిన విషయమే. అది మొన్నటి వరకు ఫుడ్ విషయంలో అన్నా అయి ఉండొచ్చు, ఏదన్నా అయి ఉండొచ్చు. ప్రతిదానికైతే చాలా ఇష్యూ అయితే క్రియేట్ చేస్తుంది 2 డేస్, లాస్ట్ 2 డేస్ నుంచి. సో ఇది పక్కన పెట్టేస్తే మనం ఒక చిన్న ఫన్ టాస్క్తో అయితే డే స్టార్ట్ చేసుకున్నారు. అంతా అయిపోయింది. It was fun కొంచెం సేపటి వరకు. మళ్ళీ ఈ వీక్ మనకి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవ్వాలి కాబట్టి మొత్తానికైతే నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. దాన్ని ఈసారి కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాడు అనమాట బిగ్ బాస్. జనరల్గా నామినేషన్ ప్రక్రియ అన్నప్పటికీ మనకి ఎలా ఉంటుంది, ఎవరో ఒకరిని చూస్ చేసుకోవాలి, మన ఒపీనియన్ని పెట్టేసి అక్కడ మనం ఎగ్జాక్ట్లీ ఎందుకు నామినేట్ చేస్తున్నాం అని చెప్పేసి నామినేట్ చేసే పద్ధతి ఇంతవరకు జరిగింది. కానీ ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశారనమాట నామినేషన్ ప్రక్రియని. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఒక లూడో గేమ్ అయితే ఆడారనమాట అందరూ. సో 4 టీమ్స్గా డివైడ్ అయిపోయి లూడో కలర్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ బ్యాండ్ అయితే ఇచ్చేసారు. ఇచ్చేసి నలుగురు కలిసి టీమ్స్ లాగా ఉండి గేమ్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి బిగ్ బాస్ డిసైడ్ చేశాడనమాట ఎవరెవరిని టీమ్ లీడ్గా పెడదామని చెప్పేసి. సో అలా అయితే నలుగురుగా డివైడ్ అయిపోయారు. గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడే ట్విస్ట్. సో బేసిక్గా జనరల్గా లూడో అంటే ఎవరి డైస్ వాళ్ళు వేసేసుకొని ఆడడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ పవన్ కెప్టెన్ కాబట్టి, పవన్ ఎలాగో నామినేషన్లో ఉండలేడు కాబట్టి ఆయనే సంచాలకుగా పెట్టేసి ఆయనే డైస్ రోల్ చేస్తాడనమాట. అలా వచ్చిన నంబర్ని ఆయనే ఒక టీంని చూస్ చేసుకొని వచ్చి వాళ్ళ కాయిన్ వాళ్ళు మూవ్ చేసుకోవచ్చు. సో ఇలాగైతే గేమ్ ఆడడం స్టార్ట్ పెట్టేశారు. మొత్తానికైతే స్టార్టింగ్లో tanuja మంచిగానే స్టార్ట్ చేసింది, ప్రాపర్గా 6 అలా అయితే పడడం జరిగింది. నీట్గా ఆడుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇలా ఆడాక ఎప్పుడైతే నామినేషన్ అనే బాక్స్లో పడతారో అప్పుడు ఒక టాస్క్తో ఇద్దరు టీమ్స్ అయితే పోటీ పడాల్సి ఉంటుంది. ఎవరైతే నామినేషన్ బాక్స్లో వాళ్ళ కాయిన్ని పెడతారో వాళ్ళు ఇంకొక టీంని చూస్ చేసుకొని వాళ్ళిద్దరూ కలిసి పోటీ పడ్డాక ఎవరైతే ఓడిపోతారో గెలిచిన వాళ్ళు ఆ ఓడిపోయిన వాళ్ళ టీంలోంచి ఎవరో ఒకరినైతే రీజన్ చెప్పేసి నామినేట్ చేయడానికి అయితే ఉంటదన్నమాట. ఇది ప్రక్రియ. సో గేమ్ అయితే స్టార్ట్ చేశారు. tanuja ఫస్ట్ అయితే వచ్చేసి సుమన్ శెట్టి టీంని అయితే చూస్ చేసుకుంది. ఇద్దరు ఇరువైపులా కలిసి ఆడారు మంచిగానే. సో బేసిక్గా ఒక రోప్ కట్టి ఆ టీం వాళ్ళంతా అక్కడ లోపల ఉన్న ఒక చిన్న రౌండ్ టేబుల్ని ఆ రోప్లో ప్రాపర్గా చేయి పట్టుకోకుండా పెట్టగలిగి తీసుకొచ్చి దాన్ని బయట పెట్టాలన్నమాట. అది టాస్క్ నామినేషన్ ప్రక్రియ కోసం. సో ఇలాగైతే చేశారు. తర్వాత ఇంకా మనం చూసుకుంటే ఇప్పుడు నామినేషన్లలో ఇలాగైతే కంటిన్యూగా గేమ్ అయితే సాగిపోయింది. దీని గురించి ఏం పెద్దగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం మెయిన్లీ నామినేషన్ గురించే ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. సో మొత్తానికి నామినేషన్లలో అయితే ఫస్ట్ రీతుని అయితే నామినేట్ చేశారనమాట. సుమన్ శెట్టి టీమ్ రీతుని నామినేట్ చేసినప్పుడు రీజన్ ఏం చెప్పిండు తెలుసా? స్టార్టింగ్లో మళ్ళీ గుడ్డు అంటే ఇంకా బిగ్ బాస్ నేను చెప్పాను స్టార్టింగ్లోనే, అంటే బిగ్ బాస్ ఎండ్ అయ్యేంత వరకు ఈ గుడ్డు టాపిక్ అయితే ఎవ్వరు వదిలేలాగా నాకు కనబడట్లేదు. సో స్టార్టింగ్లో సంజన గుడ్డు దొంగలించిన విషయం మళ్ళీ ఇప్పుడు థర్డ్ వీక్ అయిపోయింది, ఇంకా ఇక్కడికి వస్తున్నారు, ఇంకా మళ్ళీ గుడ్డు టాపిక్కే పట్టుకుంటే ఇంకా నో పాయింట్ అసలు ఇక్కడ. సో బేసిక్గా ఇప్పుడు ఆయన నుండి మళ్ళీ ఆ రోజు చెప్పినప్పుడు నువ్వు అనవసరంగా ఎక్కువగా ఫీల్ అయిపోయావు, ఎక్కువగా ఓవర్ రియాక్ట్ అయిపోయావు అని నాకు అనిపించింది అనేది సుమన్ శెట్టి అంటాడనమాట. ఇలా అయితే స్టూపిడ్ రీజన్స్. ఇంకొక రీజన్ వచ్చేసి మనం చూసినాం ఆల్రెడీ క్యాప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు రీతు పవన్ని సపోర్ట్ చేసింది, కొంచెం అన్ఫేర్ టాస్క్ లాగా అనిపించింది అని అయితే దీని గురించి ఆల్రెడీ చర్చ జరిగిపోయింది, గొడవ అయ్యింది, వీకెండ్లో నాగార్జున వచ్చి మాట్లాడారు, ఇదంతా కూడా అయిపోయింది. కానీ కూడా మళ్ళీ అదే రీజన్తో రీతుని నామినేట్ చేయడం అయితే అస్సలు కరెక్ట్ కాదన్నది నా ఒపీనియన్. ఇప్పుడు నామినేట్ చేయాలంటే ఏదో ఒక స్ట్రాంగ్ పాయింట్ ఉండాలి, అంతేగాని ఏదో చేశామా ఏదో ఉందా అన్నట్టుగా అంటే ఇండైరెక్ట్గా ఆవిడ పైన ఏదో ఉంది కాబట్టే వీళ్ళు అనవసరంగా ఆమె నామినేట్ చేశారు. అక్కడైతే పాయింట్ నాకు ఎక్కడా కనపడలేదు. ఆల్రెడీ ఆమె క్యాప్టెన్సీ టాస్క్లు చేసిన తప్పుకి ఆమెకి పనిష్మెంట్ వచ్చింది, ఆమె ఉంది, తీసుకుంది, ప్రాపర్గా గేమ్ ఆడుతుంది. అపార్ట్ ఫ్రమ్ that Ritu పైన అయితే ఇప్పుడు నామినేట్ చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. సో మొత్తానికైతే ఇలా చేశాడు. వెంటనే మళ్ళీ రాము రాథోడ్ ఫ్రేమ్లోకి వచ్చేసి అంటారనమాట, సో నాకు కూడా గట్టి రీజన్సే ఉన్నాయి మిమ్మల్ని నామినేట్ చేయడానికి, అది ఇది అని చెప్పేసి. సో అంటే సంబంధం లేకుండా అయితే మొత్తానికి మాట్లాడారు. అంటే మాకు అనిపిస్తుంది మీరు స్ట్రాంగ్గా ఆడతారు గేమ్, మీరు చాలా బాగా ఆడతారు, సో మాకు మీరు ఉండడం వల్ల గేమ్ ముందుకు వెళ్ళదని అనిపించింది కాబట్టి మీరు స్ట్రాంగ్ అపోనెంట్ కాబట్టి మిమ్మల్ని నామినేట్ చేస్తే మాకు ప్రాపర్గా ఉంటుంది అంటే అప్పుడు రీతు ఒక పాయింట్ అంటది, which is very true అని నాకు అనిపించింది. అంటే ఇప్పుడు ఒక స్ట్రాంగ్ ప్లేయర్ని నువ్వు పీకేస్తే నువ్వు ఒక వీక్ ప్లేయర్తో ఆడి గెలుద్దామని నువ్వు అనుకున్నావు అంతే కదా. ఇప్పుడు పాయింట్, ఒక వీక్ ప్లేయర్తో ఆడి గెలుద్దామని అనుకున్నప్పుడు ఇంకా గేమ్ ఎందుకు ఆడడం అన్నది పాయింట్ అనమాట. కరెక్టే చెప్పింది. ఇప్పుడు ఒక గేమ్ అన్నప్పుడు ఒక స్ట్రాంగ్ వీక్ లేకపోతే స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఇలా పోటీ పడితేనే కదా ఏంటి సత్తా ఎవరిది అని తెలిసేది. అంతేగాని స్ట్రాంగ్ వాళ్ళందరినీ పక్కకు జరిపేసి వీక్ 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 ఆడుకుంటామంటే ఇంకా అది గేమే కాదు అసలు. సో ఈ పాయింట్లో అయితే రీతు మాట్లాడుతుంది అనమాట. సో ఇలా అయితే రీతుని నామినేట్ చేస్తారు. తర్వాత వచ్చేసి మళ్ళీ సంజన దగ్గరకు వస్తారనమాట. సంజన దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ అదే మీరు ఇంట్లోకి అసలు కరెక్ట్ కాదని మాకు అనిపిస్తుంది, ప్రతి దాంట్లో మీది గొడవ ఉంది, ప్రతి దాంట్లో ఏదో ఒక ఇష్యూ పెడుతున్నారు అది ఇది అన్నప్పుడు ఆవిడ అంటది, సరే మరి నేను ఇంట్లో అంత ఫిట్ కాదు అని అన్నప్పుడు మీరే అందరూ కలిసి మళ్ళీ నన్ను వెనక్కి తీసుకొని వచ్చారు, వీళ్ళ సపోర్ట్తో నేను మళ్ళీ వెనక్కి వచ్చాను అన్న పాయింట్ అయితే సంజన మాట్లాడుతుంది. అంటే అప్పుడు ఆయన కరెక్ట్ చేస్తాడనమాట, వీళ్ళు అని అనకండి, యాక్చువల్గా చెప్పాలంటే అక్కడ మిమ్మల్ని సపోర్ట్ చేసింది నలుగురో ఐదుగురో, కాబట్టి ఆ నలుగురో ఐదుగురో సపోర్ట్ చేసినప్పుడు ఆ నలుగురు వల్ల ఐదుగురు వల్లనే మీరు వెనక్కి వచ్చిండ్రు, అంతకు మించి ఎవ్వరి వల్ల మీరు వెనక్కి రాలేదు. సో మొత్తానికైతే మిమ్మల్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్ చేసుకోలేదు, ఆ పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ మాత్రమే మిమ్మల్ని చూస్ చేసుకున్నారు కాబట్టి మీరు మళ్ళీ వెనక్కి వచ్చారు అన్న పాయింట్ అయితే చెప్తాడనమాట. సో ఇలా అయితే సంజనాన్ని కూడా నామినేట్ చేస్తారు. తర్వాత మన హరీష్ గారు వస్తారు. హరీష్ గారిని నామినేట్ చేసినప్పుడు ఫ్లోరా మాట్లాడుతుంది అనమాట. ఫ్లోరా మాట్లాడినప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే చెప్పింది. నేను నిజంగా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, మరి అది కెమెరాలో క్యాప్చర్ అయ్యిందో అది ఎక్కడ ఏంటి తెలియలేదు, బట్ ఆమె అయితే తనంతట తాను ఈ పాయింట్ని అయితే బయట పెడుతుంది అనమాట. సో ఆవిడ చెప్పడం పాయింట్స్ ఏంటంటే, మీరే చెప్పారు లేడీస్ అన్నపూర్ణాదేవి సుపీరియర్, దుర్గాదేవి సుపీరియర్, ఇలా ఇలా మొత్తం చెప్పారు. కానీ సంజన ఎప్పుడైతే వాష్రూమ్ యూజ్ చేసుకోవడానికి వెళ్ళిందో తన మైక్ని లెఫ్ట్ సైడ్ అంటే మెన్స్ టాయిలెట్ దగ్గర పెట్టినప్పుడు మీరు ఈ పాయింట్ రైజ్ చేసి మీరు దీన్ని ఎందుకు క్వశ్చన్ చేయలేదు, అలా ఇలా మీకు దీంతో ఇష్యూ అనిపించింది, నాకు అది పెద్ద ఇష్యూ అనిపించలేదు కాబట్టి నేను దాన్ని అక్కడ పెట్టలేదు అని చెప్తుంది అనమాట ఆవిడ. చెప్పినప్పుడు ఆయన అంటాడంట, ఈ విషయాన్ని నువ్వు మళ్ళీ బయట ఎక్కడైనా డిస్కస్ చేస్తే బాగోదు అన్నట్టుగా కొంచెం ఏమంటారబ్బా థ్రెటన్ చేసినట్టు అన్నాడు అని అయితే ఫ్లోరా అంటది. సో అప్పుడు మీరు ఎలా అంటారు అలా, మీరే ఇలా అన్నారు కదా అది అని చెప్పి, but I appreciate the Flora's guts అనమాట. చెప్పడానికి కూడా it takes guts, ఎందుకంటే ఇట్లాంటి విషయాలే గొడవలు ఎక్కువ అవుతాయి అనమాట. అది అన్నాడో అనలేదు మనకు తెలీదు కాబట్టి దాన్ని ఆవిడ అలా బయటికి చెప్పడం వల్ల ఎన్నో ఇష్యూస్ అయితే క్రియేట్ అవ్వచ్చు. బట్ స్టిల్ ఆవిడైతే చెప్పింది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది అంటే ఆయన మాత్రం రిప్లై ఇవ్వడంలో ఇది నేను అనలేదు అని అనలేదు కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఇది కరెక్టే అయ్యి ఉండొచ్చు. సో ఇలా అయితే హరీష్ని కూడా నామినేట్ చేస్తారు. తర్వాత వచ్చేసి శ్రీజ కూడా వస్తుంది అనమాట. శ్రీజ నామినేట్ చేసినప్పుడు చెప్తారనమాట, సో ఈ సోసో రీజన్స్ వల్ల నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను, మీరు మాకు ఇక్కడ ఫిట్ అనిపించట్లేదు, ప్రతిదానికి మీరు గొడవ పడుతూనే ఉంటారు, అండ్ ఆల్సో మీరు ఎస్పెషల్లీ ఈ పాయింట్ రైజ్ చేశారనమాట. ఎప్పుడైతే దివ్య క్లోత్స్ వీళ్ళందరూ సంజనకు సపోర్ట్ చేస్తుందో శ్రీజ, అది కరెక్ట్ కాదు, ఎందుకంటే మీరే అన్నారు సంజన గుడ్డు తీసుకున్నప్పుడు ఎలా దొంగతనం చేస్తారు అది ఇది అని అన్నప్పుడు మీరెట్లా అంటారు, మీరెట్లా బట్టలు దొంగతనం చేస్తారు, అప్పుడు చేస్తే తప్పు ఇప్పుడు చేస్తే తప్పు కాదా అన్నట్టు పాయింట్ అయితే రేజ్ చేసి శ్రీజని అయితే అదే నామినేట్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన దివ్య నామినేషన్ చేస్తారనమాట. దివ్య నామినేట్ చేసినప్పుడు శ్రీజ కొన్ని పాయింట్స్ అయితే అంటది, మీరు ఇప్పుడే వచ్చారు ఇంటికి, మాకు అర్థం కావట్లేదు, ఏంటి ఏంటి మీ స్ట్రాటజీస్ అని చెప్పేసి, మీరు గట్టిగానే డబల్ గేమ్ అయితే మంచిగానే ఆడుతున్నారు అక్కడిక్కడ అది ఇది అనుకుంటున్నప్పుడు ఒకటే మాట దివ్య అంటది, నేను వచ్చి వారం కూడా కాలేదు, నేను వచ్చి వారం కానప్పుడు మీరు నన్ను నామినేట్ చేయడానికి ఒక ప్రాపర్ రీజన్ అంటూ ఉండాలి, మీరు నా గేమ్ ప్లేనే చూడలేదు, అంతేగాని ప్రతిసారి మీరు ఏం చేసినా కూడా దివ్య ఎట్లా రియాక్ట్ అవుతుంది, దివ్య ఎట్లా తీసుకుంటుంది అంటే దివ్య ఇప్పుడే కదా వచ్చింది, దివ్య గురించి మేము తెలుసుకోవాలి అన్న పాయింట్స్లో మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. కానీ ఎక్కడ మీరు నా గేమ్ ప్లే చూసి అట్లాంటి దాంట్లో మీరు ఎక్కడ నామినేట్ చేసినట్టు నాకు కనబడట్లేదు, ఇది వెరీ అంటే ఇంకా రీజనే లేదు దీంట్లో అని ఈవిడ అంటదనమాట. Which is correct, ఎందుకంటే ఆమె వచ్చి 1 వీక్ కూడా కాలేదు అని అన్నప్పుడు ఏ పాయింట్ మీద నామినేట్ చేస్తారండి? అంటే ఇప్పుడు ఎన్నిసార్లు తెలుసుకుంటారు, బట్టల విషయంలో తెలుసుకుంది ఆల్రెడీ ఆమె ఎట్లా ఏంది ఎట్లా రియాక్ట్ అవుతుంది అని చెప్పేసి, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి అనవసరంగా ఏమంటారు నేను నీ గురించి మళ్ళీ తెలుసుకోవాలన్నట్టే నామినేట్ చేశాను అలా ఇలా అని చెప్పడం అయితే అంత కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. సో మొత్తానికైతే ఫైనల్గా ఈ వీక్లో చూసుకుంటే నామినేషన్స్లో మనకి ఇప్పుడు రితు ఉంది, హరీష్ ఉన్నారు, సంజన ఉంది, శ్రీజ ఉంది, దివ్య ఉంది, సో ఫ్లోరా కూడా ఉందన్నమాట. సో ఈ 6 మెంబర్స్ ఉన్నప్పటికీ ఈ వీక్ నామినేషన్స్ ఇంకా గేమ్ ప్లేని బట్టి బయట ఆడియన్స్ని బట్టి ఎలా చేంజ్ అవుతుందో ఇంకా చూడాల్సి ఉంది. సో మొత్తానికైతే ఈ నామినేషన్స్ కొంచెం యూనిక్గా జరిగాయి, అంత ప్రాపర్ రీజన్స్తో అయితే నామినేట్ చేసినట్టు నాకు అనిపించలేదు, ఎక్కడ అంత వర్త్ నామినేషన్స్ అయితే వచ్చినాయని నాకు అనిపించలేదు. సో మీకు ఎలా అనిపించిందో కింద అయితే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఈ వీక్ నామినేషన్ ప్రక్రియ అంతా ఫెయిర్ అనుకుంటున్నారా, అన్ఫెయిర్ అనుకుంటున్నారా, వాళ్ళు ఇచ్చిన నామినేషన్ రీజన్స్ మీకు ఎట్లా అనిపించినాయి ఏంటి అనేది కూడా కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంకొక బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్తో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి ఓకే టీవీ.